DTV news కి స్వాగతం.
ఈరోజు రాబోవు మొహరం ర్యాలీ సందర్భంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి మరియు విక్రమ్ సింగ్ మాన్ అడిషనల్ సిపి మరియు విశ్వప్రసాద్ Additional C P Traffic, City Traffic D C, South Zone Traffic, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ గారు మరియు ఇతర అధికారులు దట్టీలు బీబీకా అలవాకు సమర్పించుకున్నారు. ఆ తర్వాత ఎలిఫెంట్ ర్యాలీ రూట్ ఇన్స్పెక్షన్ను పరిశీలించినారు.
అయిన సందర్భము, ఈ త్యాగాలకు ప్రతీకైన మొహరం ఆరవ రోజు సందర్భంగా ఇవాళ నేను మా సిటీ పోలీస్ అధికారులు, మా Additional C P Law and Order, D C P South Zone Sneha Mehra గారు, అడిషనల్ డీసీపీ, మిగతా అన్ని మా విభాగాల సిటీ పోలీస్ విభాగాల అధికారులు ఇక్కడ దర్శించుకొని తర్వాత ఈ ప్రొసెషన్ రూట్ మొత్తం కూడా ఒకసారి చూసి బందోబస్తు అరేంజ్మెంట్స్ పర్యవేక్షించడానికి రావడం జరిగింది. ఈ పవిత్ర దినం రోజున బీబీ కా ఆలంని సందర్శించుకోవడం నిజంగా ఒక భాగ్యం. అది అది త్యాగాలకు ప్రతీకైన ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ మానవాళి శాంతికై పోరాడిన ఆ భగవాన్ అల్లాని స్మరించుకుంటూ ఇది ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.